జై భీమ్ MRPS నంద్యాల జిల్లా అధ్యక్షులు సోమన్న మాదిగ ఆధ్వర్యంలో గత మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి మాదాసి కురువ మాదారి కురువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉన్నారు. వాళ్ళకి ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వాలని తప్పుడు సమాచారం పలకడం హేమంగా భావించి నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టి ఈ సందర్భంగా జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదాసి కురువ మాధవ కురువ లేరని గత ప్రభుత్వాలు కూడా సర్వే చేపట్టి జీవో నెంబర్ యాభై మూడును తీసుకొస్తే హైకోర్టు రద్దుపరచడం జరిగింది. కూటమి ప్రభుత్వం రావడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దళిత గిరిజనుల ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గానికి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కావడం జరిగింది. కార్యక్రమంలో జై భీమ్ MRPS కర్నూలు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సప్పోగు ప్రశాంత్ కుమార్ మాదిగ, జై భీమ్ MRPS జిల్లా కార్యదర్శి మాదిగ రత్నం, జై భీమ్ MRPS మంత్రాలయం మండల అధ్యక్షుడు గాడిమూడి నరసింహులు మాదిగ, జై భీమ్ MRPS నందవరం మండలం నాయకులు, ఎమ్మిగనూరు మండలం గోనెగండ్ల మండల నాయకులు, కర్నూలు టౌన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాదాసి కురువ మాదారి కురువ అనేది ఎక్కడ లేరు. గతంలో కూడా ప్రభుత్వాలు కూడా ఒక్కరు కూడా లేరని కూడా చెప్పడం జరిగింది. మాదాసి కురువ మాదారి కురువ మరి తెలంగాణలో కానీ మరి కర్ణాటకలో కానీ అక్కడ ఉన్నారే తప్ప మాదారి కురువ అనే వ్యక్తులు ఎవరూ లేరని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం జయనాగేశ్వర రెడ్డి గారు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరు జయ శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు ఎవరు చెప్తే మీరు నియోజకవర్గంలో లేదు. మరి అదేవిధంగా అంబేద్కర్ భవనం కూడా ఇరవై నాలుగు కూడా ఉంది. మరి దాన్ని కూడా ఎక్కువ ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనసభ సమావేశాల్లో గత మూడు రోజుల క్రితం కూడా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు కూడా మరి మాదాసి కురువ మాదారి కురువకు మరి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని అసత్య ప్రచారం కూడా చేయడం ఇది ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కూడా ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున దాన్ని బివి జయనాగేశ్వరరెడ్డి ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో మరి దాన్ని అసత్య ప్రచారం అని తెలుసుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు, కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ మాదాసి మాదారి కురువలు లేరని కూడా సర్వే రిపోర్టు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కూడా జీవో నంబర్ యాభై మూడు తెస్తే కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన మాదాసి మాదారి కురువలు లేరు, కురువలు ఉన్నారని కూడా మరి జీవో నంబర్ యాభై మూడును కూడా కొట్టివేస్తే మళ్ళా మరి ఎవరు ప్లే చేసిన డ్రామా జయనాగేశ్వర రెడ్డి గారిని ఖచ్చితంగా ఒక జయనాగేశ్వర రెడ్డి ఒక ఎమ్మెల్యేగా మాట్లాడలేదు, కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక చైర్మన్గా చైర్మన్ లాగా కురువ నాయకులాగా మాట్లాడారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా జయనాగేశ్వర రెడ్డి గారు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన కురువలే ఉన్నారు, ఎంతమంది ఆధిపత్య కులాలు ఉన్నారు, మరి ఇదివరకు వాళ్ళు ఇంతవరకు కూడా వివక్షతకు గురైనారా, మరి అంటరాంతనానికి గురైనారా?